alias Lokesh Infotech Institution. So guys, Tally Prime six point one plus Advanced Excel plus G S T returns filing, ఈ యొక్క కోర్స్ మనకి జూన్ ఇరవై ఐదో తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది. జూన్ ఇరవై ఐదో తారీఖు నుంచి ఆన్లైన్ న్యూ బ్యాచ్ స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. ఏపీ ఆర్ తెలంగాణలో ఉన్నవారు స్టూడెంట్స్ అయినా, లెక్చరర్స్ అయినా, ట్రైనర్స్ అయినా, హౌస్ వైఫ్స్ అయినా మీకు ఫుల్ ఫ్లెడ్జ్డ్ నాలెడ్జ్ కావాలి అనుకుంటే tally prime course నీట్గా, క్లియర్గా, స్టెప్ బై స్టెప్ సీక్వెన్స్లో లెర్నింగ్ అండ్ జాబ్ అసిస్టెన్సీ మీకు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కావాలి అనుకుంటే మీరు మన యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. సో గైస్, ఇక్కడ Tally Prime latest version present six point one including advanced ఎక్సెల్స్తో ఒక స్టూడెంట్కి జాబ్కు వెళ్ళి సెటిల్ సెటిల్ అయ్యే విధంగా బెస్ట్ రెజ్యూమ్ ప్రిపరేషన్తో మనం న్యూ మెథడ్ లెర్నింగ్తో జూన్ ఇరవై ఐదో తారీఖు నుంచి evening eight P M to nine P M online new batch అనేది స్టార్ట్ అవుతుంది. So guys, thirty five thousand plus సబ్స్క్రైబర్స్తో ఏపీఆర్ తెలంగాణలో Lokesh Infotech Institution alias Tally Lokesh YouTube channel మార్కెట్లో సక్సెస్ఫుల్గా రన్ అవుతూ ఉంది. మీరు లైవ్ సెషన్స్లో క్లాసెస్ వినాలి అనుకున్నా, మీ బిజినెస్ అకౌంట్స్ మీరు ఓన్గా మెయింటైన్ చేయాలి అనుకున్నా మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. లిమిటెడ్ సీట్స్ పదహైదు నుంచి ఇరవై వరకు ఉంటాయి. లిమిటెడ్ సీట్స్ పదహైదు నుంచి ఇరవై వరకు మనకి క్లియర్గా ఉండటం జరుగుతుంది. ఆల్మోస్ట్ సీట్స్ ఫిల్ అవుతున్నాయి. ఎవరైతే లైవ్ సెషన్స్ జాయిన్ అవ్వాలనుకుంటారో, లైవ్లో మీరు క్లాసెస్ విని మీకున్న డౌట్స్ని క్లారిఫై చేసుకోవాలనుకుంటారో మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. ఇక్కడ కోర్సుని టూ మెథడ్స్గా డివైడ్ చేయడం జరిగింది. సో ఒకటి ఫైవ్ థౌజండ్ మెథడ్ ఉంటుంది, మరొకటి ఎయిట్ థౌజండ్ మెథడ్ ఉంటుంది. సో ఫైవ్ థౌజండ్ మెథడ్లో మీరు Tally I S O certification, Advanced Excel I S O certification, Tally soft copy materials, Advanced Excel soft copy material, live recording sessions. మీరు క్లాసెస్కి ఒకవేళ వర్క్ ఉండి ఇన్ టైంలో అటెండ్ అవ్వలేకపోయినా వీడియోస్ మీకు రెగ్యులర్గా మెయిల్ యాక్సెస్ వస్తాయి. మీరు మళ్ళీ టైం ఉన్నప్పుడు వాటిని చూసుకోవచ్చు, డౌన్లోడ్ చేసుకోవచ్చు, లైఫ్ లాంగ్ వినొచ్చు. తర్వాత బెస్ట్ రెజ్యూమ్ ప్రిపరేషన్, వంద మందిలో ఉన్న మీ యొక్క రెజ్యూమ్ షార్ట్ లిస్ట్ అయ్యే విధంగా ట్రైనింగ్ ఉంటుంది.
హండ్రెడ్ పర్సెంట్ జాబ్ అసిస్టెన్సీ అనేది కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఈ టోటల్ ఫెసిలిటీస్ అన్నీ ఫైవ్ థౌజండ్ మాడ్యూల్లో మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో తర్వాత మనకి like S A P like eight thousand మాడ్యూల్కి వచ్చినట్లయితే ఎయిట్ థౌజండ్ మాడ్యూల్కి వచ్చినట్లయితే మనకు one month Tally original license provide చేయడం జరుగుతుంది. సో వాటితో పాటు మనకి గ్లోబల్ సర్టిఫికేషన్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. గ్లోబల్ సర్టిఫికేషన్తో పాటు ఇంటర్న్షిప్ సర్టిఫికేషన్ ప్రొవైడ్ చేస్తాము. తర్వాత life time learning access direct Tally education నుంచి యూజర్ ఐడి పాస్వర్డ్ మీ మెయిల్కి వస్తుంది. ఇండియాలో ఎక్కడ జాబ్స్ ఉన్నా కూడా ఆ పోర్టల్లో మీకు వాళ్ళు అప్లోడ్ చేస్తారు. జస్ట్ మీరు రెజ్యూమ్స్ అప్లోడ్ చేసుకుని ఎంప్లాయర్స్ కాల్ కోసం వెయిట్ చేస్తే చాలు. వైజాగ్, హైదరాబాద్, బెంగళూరు, చెన్నై, రాజస్థాన్, గుజరాత్ ఎక్కడ జాబ్స్ ఉన్నా ఇండియాలో వాళ్ళు అక్కడ పోస్ట్ చేయడం జరుగుతూ ఉంటుంది. తర్వాత మీరు కోర్స్ ఏదైతే నేర్చుకున్నారో ఆన్లైన్ అసెస్మెంట్స్ ఉంటాయి. ఓకే, ఆన్లైన్ అసెస్మెంట్స్తో పాటు ఓకే ఇంటర్వ్యూ క్వశ్చన్స్ ఆన్సర్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. Okay, so hundred percent job assistancy ఉంటుంది. లైవ్ రికార్డింగ్ tally సెషన్స్ ఉంటాయి. ఎక్స్పర్ట్స్ తయారు చేసిన కంటెంట్ కూడా మీకు పర్మనెంట్ యాక్సెస్ tally కంపెనీ వాళ్ళు మీకు ప్రొవైడ్ చేస్తారు. ఇవన్నీ ఫెసిలిటీస్తో ఎయిట్ థౌజండ్ ప్యాకేజ్లో మనము స్టూడెంట్స్కి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీ యొక్క ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ బట్టి మీరు ఫైవ్ థౌజండ్ ప్యాకేజీలో జాయిన్ అవుతారా, ఎయిట్ థౌజండ్ ప్యాకేజీలో జాయిన్ అవుతారా అన్నది మీ యొక్క చాయిస్. ఎయిట్ థౌజండ్ ప్యాకేజ్లో మీకు టూ ఇన్స్టాల్మెంట్స్ ప్రొవైడ్ చేయడానికి ఛాన్స్ ఇస్తాను. ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఫైవ్ థౌజండ్ ఉంటుంది. నెక్స్ట్ ఇన్స్టాల్మెంట్ మీరు రిమైనింగ్ టెన్ డేస్ తర్వాత పే చేయొచ్చు. అదే మనకు ఫైవ్ థౌజండ్ మాడ్యూల్ ఉంటే direct total amount at a time pay చేయాలి. ఈ అవకాశం కూడా నేను ఇవ్వడం జరుగుతుంది. లేదు సార్ ఈ రెండు కూడా మీకు ప్రాబ్లం అనుకుంటే మనకి అమెజాన్లో Tally Lokesh మెటీరియల్స్ త్రిబుల్ నైన్తో మీకు ఈ మెటీరియల్స్ అవైలబిలిటీలో ఉంటాయి. ఈ మెటీరియల్స్ని మీరు పర్చేజ్ చేసుకొని యూట్యూబ్లో వీడియోస్ చూసి కూడా నేర్చుకోవచ్చు. ఇది థర్డ్ అవకాశం. ఈ ఫెసిలిటీ కూడా నేను ఇస్తున్నాను. సో ఎయిదర్ మీకు ఎయిట్ థౌజండ్ ప్యాకేజ్ కావాలా, ఫైవ్ థౌజండ్ ప్యాకేజ్ కావాలా, లేదంటే మెటీరియల్స్ పర్చేజ్ చేసి హార్డ్ కాపీ అమెజాన్లో అవి చూసి ప్రాక్టీస్ చేసుకుంటారా, ఇవన్నీ మీ చాయిస్. మీకే ఆ ఫెసిలిటీ ఇస్తున్నాను. ఇక్కడ basic to expert level training ఇస్తాను. మీరు ఇంటర్వ్యూ ఈజీగా క్రాక్ చేసే విధంగా ఇంటర్వ్యూలో అడిగే క్వశ్చన్స్ ఏంటి, మీరు ఎలా సమాధానం చెప్పాలి, సింపుల్ ట్రిక్స్తో మీకు సబ్జెక్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది.
ఓకే, ఇక్కడ G S T filing, T D S, T C S, payroll management, okay, cost centers, cost categories, bank reconciliation statements, okay, తర్వాత inventory management, service company, trading organization, manufacturing organization, partnership organization, multiple stock godowns, batch wise maintenance, price list, purchase order, sales order. So వీటితో పాటు ఇంకా మీకు foreign currency, debit note, credit note, so cess, additional cess, cash discount, trade discount, V A T, opening balance ఎలా ఎంటర్ చేయాలి, కాలేజ్ అకౌంటింగ్, స్కూల్ అకౌంటింగ్, వీటితో పాటు మాకు గ్రూప్స్ అండ్ లెడ్జెస్ ఏ విధంగా క్రియేషన్ చేస్తాం, వోచర్ టైప్ కీస్ ఏ విధంగా ఐడెంటిఫై చేస్తాం, ఇవన్నీ కూడా బేసిక్ టు ఎక్స్పర్ట్ లెవెల్ వరకు మనం ట్రైనింగ్ ఇస్తాం. Once or thirty five days to or forty five డేస్లో మీకు ఫుల్ ఫ్లెడ్జ్ నాలెడ్జ్ అకౌంట్స్ మీద వస్తుంది. అసలు మీరు నాన్ కామర్స్ స్టూడెంట్స్ అయినా పర్వాలేదు, మీకు జీరో నాలెడ్జ్ ఉన్నా పర్వాలేదు, మీరు బీకామ్ అయినా, బీఎస్సీ అయినా, బీఏ అయినా, బీజెడ్స్ అయినా, ఈవెన్ బిజినెస్ మ్యాన్స్ అయినా, హౌస్ వైఫ్స్ అయినా పర్వాలేదు, ఏ టు జెడ్ కంటెంట్ మనం నేర్పిస్తాం. జస్ట్ థర్టీ డేస్ టైం నాకు ఇవ్వండి. ఆఫ్టర్ థర్టీ ఫైవ్ డేస్ తర్వాత నుంచి మీరు ఒక జాబ్కి ఏ విధంగా మీరు ఇంప్రూవ్ అయ్యి జాబ్ తెచ్చుకోవాలనే ఇంటెన్షన్ మనం కల్పించడం జరుగుతుంది. బెస్ట్ రెజ్యూమ్ ప్రిపరేషన్ ఏ విధంగా మనం తయారు బెస్ట్ రెజ్యూమ్ ప్రిపరేషన్ ఏ విధంగా మనం తయారు చేయడం నేర్పించడం జరుగుతుంది. తర్వాత
రియల్ టైంలో జాబ్లోకి వెళ్ళిన తర్వాత.
సో రియల్ టైం జాబ్లోకి వెళ్ళిన తర్వాత మీకు అక్కడ అవసరమయ్యే బిజినెస్ టూల్స్ ఏంటని కూడా మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో ఎనీ డెస్క్ కానీ, టీమ్ వ్యూవర్ కానీ, ఇవన్నీ కూడా ఏమేమి అవసరం అవుతాయి అనేది ఫుల్ ఫ్లెడ్జ్డ్ మనము forty five days course duration or thirty five days course డ్యూరేషన్లో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో సర్టిఫికేషన్, గ్లోబల్ సర్టిఫికేషన్, తర్వాత one month rental licence. So తర్వాత మీకు క్లియర్గా చెప్పాలి అంటే ఇంకా జాబ్ అసిస్టెన్సీ, తర్వాత Online assessments, e content, job portal, ఒక ఇవన్నీ కూడా within forty five days course డ్యూరేషన్లో daily one hour session ఉంటుంది. Evening eight P M to nine P M ఉంటుంది. లిమిటెడ్ సీట్స్ పదహైదు నుంచి ఇరవై వరకు మాత్రమే తీసుకుంటాను.
ఇక్కడ ఫైవ్ థౌజండ్ ప్యాకేజ్ ఉంటుంది, ఎయిట్ థౌజండ్ ప్యాకేజ్ ఉంటుంది. ఎయిట్ థౌజండ్ ప్యాకేజ్లో మీకు ఫెసిలిటీస్ అనేది కూడా life time learning access direct Tally Education Private లిమిటెడే మీకు ప్రొవైడ్ చేస్తుంది. ఓకే, సో ఇక్కడ ఒరిజినల్ tally లైసెన్స్ కావాలన్నా మనం సేల్స్ చేస్తాం, సర్వీస్ ఇస్తాం, ట్రైనింగ్ ప్రొవైడ్ చేస్తాం, కస్టమైజేషన్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. Single user and multi user license ఏవైతే ఉన్నాయో రియల్ టైం రియల్ టైంలో వర్క్ చేసే లైసెన్సెస్ కూడా లోకేష్ ఇన్ఫోటెక్ ఇన్స్టిట్యూషన్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా మొబైల్ నెంబర్కి కాల్ బ్యాక్ చేయండి. Five thousand model difference and eight thousand model difference brochures రెండు వాట్సాప్ చేస్తాను. కోర్స్ ఇండెక్స్ కూడా పంపిస్తాను. అవి చూసుకొని మీరు ఓకే అనిపించినట్లయితే ఇమీడియట్గా అమౌంట్ పే చేసుకొని మీరు ఎన్రోల్మెంట్ అవ్వచ్చు. ఇంకా జస్ట్ టూ డేస్ మాత్రమే టైం ఉంది. నెక్స్ట్ బ్యాచ్ స్టార్ట్ చేయడానికి ఇంకా వన్ మంత్ టైం పడుతుంది. కాబట్టి మన ఛానల్ ఫాలో అవుతున్న సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ మీరు లైవ్ సెషన్స్లో జాయిన్ అవ్వాలి, మీ బిజినెస్ అకౌంట్స్ మీరు మెయింటైన్ చేయాలి, ఈజీగా ఇంటర్వ్యూస్ క్రాక్ చేయాలి. సో నాకు గ్లోబల్ సర్టిఫికేషన్ కావాలి అనుకుంటే ఇమీడియట్గా నా మొబైల్ నెంబర్కు హాయ్ కానీ వాట్సాప్లో కాల్ కానీ చేయండి. Mobile number six three zero two five one four double eight seven, six three zero two five one four double eight seven. ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. కోర్స్ డీటెయిల్స్ పంపిస్తాను, అవి చూసి మీకు ఓకే అని నచ్చినట్లయితే కాల్ బ్యాక్ చేయొచ్చు. ఓకేనా? So thank you, thank you very much. Me Tally Lokesh. Bye.